కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ రానున్న రోజుల్లో ఎలక్ట్రానిక్స్, IT రంగాలపై భారత్ పట్టు పెంచుకుంటుందన్నారు. హైదరాబాద్లోని ఈ కేంద్రం యువతలో నైపుణ్యాలు, అంతర్జాతీయ ప్రమాణాలతో శిక్షణ పొందేందుకు దోహదపడుతుందన్నారు. సికింద్రాబాద్, తిరుపతిలో ఈ కేంద్రాలను మంజూరు చేసిన నెల రోజుల్లోనే కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రాబోయే విద్యా సంవత్సరం నుంచి తరగతులు ప్రారంభమవుతాయని, రాబోయే మూడు సంవత్సరాల్లో ఐదు వేల మంది యువతకు శిక్షణ ఇవ్వబడుతుందని తెలిపారు. ప్రతిష్టాత్మకమైన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం అనేక పెట్టుబడులను ఆకర్షిస్తోందని, కంపెనీలు టైర్ టూ నగరాలకు విస్తరిస్తున్నాయని పేర్కొన్నారు. ఈ కంపెనీలకు నైపుణ్యం కలిగిన మానవ వనరులను అందించడంలో NIELIT వంటి సంస్థలు కీలక పాత్ర పోషిస్తాయని చెప్పారు.
మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మరి పెద్ద పెద్ద కంపెనీలు కూడా, బహుళజాతి కంపెనీలు కావచ్చు, లేకపోతే మన ఇండియన్ కంపెనీలు కావచ్చు, స్కిల్లింగ్ బాగా ఉన్నటువంటి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో స్కిల్లింగ్ ఉన్నటువంటి మానవ వనరుల కోసము వాళ్ళు తాపత్రయపడుతున్నారు. దానికి మనం ప్రభుత్వాలుగా కానీ, అధికార యంత్రాంగం కానీ, ప్రైవేట్ కంపెనీలు కానీ, మన భారతదేశానికి సంబంధించిన.
ఇప్పుడు ప్రకటనలు.